ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. తంబళ్లపల్లె టీడీపీ ఇన్ఛార్జికి తహతహ, పార్టీ పునరుజ్జీవనానికి ఏది కరెక్ట్? నాటి వైభవం రావాలంటే అధిష్టానం చేయాల్సిందదేనా? రామసముద్రం గంగజాతరలో పాల్గొన్న ఎమ్మెల్యే, అమ్మవారికి పూజలు చేసిన షాజహాన్ బాషా. శుక్రవారం కురబలకోట మండల సర్వసభ్య సమావేశం, అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరు కావాలన్న ఎంపీడీఓ హరినారాయణ. మిట్స్ లో గెస్ట్ లెక్చర్, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ పై అవగాహన. అన్నమయ్య జిల్లాలోని తంబళ్లపల్లె నియోజకవర్గం వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ తరచూ వార్తల్లో నిలుస్తూనే వస్తోంది. ఈ నియోజకవర్గంలో అప్పటి అధికార వైసీపీపై ప్రజల్లో ఉన్న తీవ్రమైన వ్యతిరేకతతో ఎన్డీఏ అభ్యర్థి విజయం నల్లేరుపై నడకేనని అంతా భావించారు. అయితే పరిస్థితులు తారుమారు కావడంతో ఈ నియోజకవర్గం వార్తల్లో నిలిచింది. అంతకుముందు టీడీపీ శ్రేణులు కనిపిస్తే చాలు వైసీపీ మూకలు కాలుదువ్వుతూ దాడులకు పాల్పడటంతో అప్పుడు ఇది వార్తల్లో నిలుస్తూ వచ్చింది. ఎన్నికలకు ముందు టికెట్ కోసం ఏ విధంగా పోటీ ఉన్నిందో అందరికీ తెలిసిందే. ఇప్పుడు కూడా ఇన్ఛార్జి కోసం అదే స్థాయిలో పోటీ ఉండటం గమనార్హం. ఎన్నికల సమయంలో ఓటర్లను అంతగా ఆకట్టుకోలేని జయచంద్రారెడ్డి ఇన్ఛార్జి కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తుండగా, మరోవైపు మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్ చాణక్య వ్యూహం అవలంబిస్తున్నారు. పోయిన చోటే వెతుక్కోవాలనే సిద్ధాంతంతో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. తంబళ్లపల్లె నియోజకవర్గంలో తొలి బీసీ ఎమ్మెల్యేగా చరిత్ర సృష్టించిన శంకర్ యాదవ్ నిర్లక్ష్య వైఖరితో చంద్రబాబు ఇచ్చిన అనేక అవకాశాలను వదులుకుని చేజారినాక బాధపడే పరిస్థితి వచ్చిందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అయినను పార్టీకి విధేయుడుగానే ఉంటూ పోగొట్టుకున్న అవకాశాలను మళ్లీ పొందాలనే తపన కనిపిస్తున్నట్లు తెలుస్తోంది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక తొలిసారిగా ఇటీవల కుప్పం పర్యటన సందర్భంగా బెంగుళూరు విమానాశ్రయంలో బాబును కలిసి పుష్పగుచ్చం ఇచ్చారు. ఆ తర్వాత విజయవాడ వెళ్లి లోకేష్, చంద్రబాబు, రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు సహా పలువురు నేతలను కలిసి టీడీపీలో మరోసారి ఉనికి చాటుకునే ప్రయత్నాలు సాగిస్తున్నట్లున్నారు. శంకరయాదవ్ వ్యూహాలు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీశాయి.
ఇంతవరకు అనుకున్నది ఒక కోణమైతే నియోజకవర్గంలోని ప్రస్తుత రాజకీయ పరిస్థితులది మరో కోణంగా చెప్పవచ్చు. ఎందుకంటే కార్యకర్తల్లో అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. నాయకులు తమ ఉనికి, ప్రాబల్యం కోసం కార్యకర్తల్లో గ్రూపులు సృష్టించారు. ఈ గ్రూపులు సోషల్ మీడియా వేదికగా ప్రతిరోజూ ఆరోపణలు, ప్రత్యారోపణలతో గందరగోళం సృష్టిస్తున్నారు. ఇటీవల ఎన్నికల్లో ఓడిపోయిన జయచంద్రారెడ్డి ఎన్నికల ప్రచార సమయంలో కన్నా ఇప్పుడు ఎక్కువగా నియోజకవర్గంలో పర్యటనలు చేయడం ఆరంభించడం విమర్శలకు తావిస్తోంది. పేదలకు, పెత్తందారులకు మధ్య యుద్ధం జరుగుతోందని గతంలో జగన్ చెప్పేవారు. కానీ ఈనాడు తంబళ్లపల్లె టీడీపీలో స్థానిక నాయకత్వం అదే విధానాన్ని అమలు చేస్తోందని అంటున్నారు కార్యకర్తలు. పార్టీ కోసం అహర్నిశలు శ్రమించిన వారిని పక్కన పెట్టి గత 5 సంవత్సరాలు వైసీపీలో ఉండి ఎన్నికలప్పుడు టీడీపీలోకి వచ్చిన జంప్ జిలానీలకు, వైసీపీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో ఏనాడు టీడీపీ కార్యక్రమాలకు హాజరుకాని వ్యక్తులకు, తెల్లటి డ్రెస్సులు, ఖరీదైన కార్లు, బంగళాలు ఉన్నోళ్లకు, భజన బృందాలకు, కోవర్టులకే అన్నింటా ప్రాధాన్యం కల్పిస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. పార్టీలో నాయకులు స్వలాభం కోసం గ్రూపులు సృష్టించుకుని ఆధిపత్య పోరు సాగిస్తుండగా ఆ ఆధిపత్య పోరులో సామాన్య కార్యకర్తలు సమిధలు కావాల్సి వస్తోందనే వాదనలు వస్తున్నాయి. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే తంబళ్లపల్లె ఇన్ఛార్జి బాధ్యతలు ఎవరికి ఇచ్చినా ఆ నాయకుడు అతని కోటరీకి మినహా ఇతర కార్యకర్తలకు న్యాయం చేసే పరిస్థితి ఉండదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి తరుణంలో అందరికీ ఆమోదయోగ్యమైన మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల యజమాని డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి వైపు అందరి చూపు మళ్లింది. అంగళ్లులో సంస్థను స్థాపించి ప్రత్యక్షంగా యువతకు విద్య, ఉద్యోగాల కల్పనే కాకుండా పరోక్షంగా చూసినా స్థానికంగా వ్యాపారాభివృద్ధికి మూలకారకుడుగా గుర్తింపు పొందారు. అంతేకాకుండా ప్రతి ఎన్నికలకు ఒకవైపు పార్టీకి మరోవైపు తంబళ్లపల్లె, మదనపల్లె నియోజకవర్గాల అభ్యర్థులకు ఆర్థికంగా, రాజకీయంగా సహాయ సహకారాలు అందిస్తూ ఆపద్బాంధవుడయ్యారు. ఆయన శంకరయాదవ్, జయచంద్రారెడ్డి, లక్ష్మీదేవమ్మ, చల్లపల్లె నరసింహారెడ్డి, కొండ్రెడ్డి వంటి నేతలు సహా అందరు నాయకులు, కార్యకర్తలతో సత్సంబంధాలు కలిగి ఉన్నారని ప్రజల్లో చర్చ నడుస్తోంది. దీనికి తోడు పార్టీ అధినాయకత్వంలోనూ పలుకుబడి సంపాదించుకున్న నేపథ్యంలో తంబళ్లపల్లె బాధ్యతలు అప్పగించే అవకాశముందనేది విశ్లేషకుల అభిప్రాయం. విద్యావేత్త, వివాదరహితుడు, అజాతశత్రువుగా భావించే విజయభాస్కర్ చౌదరికి అవకాశమిస్తే నియోజకవర్గ అభివృద్ధితో పాటు స్థానిక యువతకు మరిన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా గురువారం రామసముద్రం మండలం గొల్లపల్లి గ్రామంలో గంగజాతరకు హాజరయ్యారు. గొల్లపల్లి గంగజాతరకు వెళ్లిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు స్థానికులు ఘనస్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్న ఆయన ఆలయంలో పూజలు చేశారు. ఆ తర్వాత గ్రామ సచివాలయాన్ని తనిఖీ చేసి సిబ్బంది పనితీరు, స్థానిక సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల మేనేజ్మెంట్ స్టడీస్ విభాగం ఆధ్వర్యంలో ఫైనాన్షియల్ మోడలింగ్ పై గెస్ట్ లెక్చర్ నిర్వహించినారు. కార్యక్రమానికి ముఖ్య అతిథి, రిసోర్స్ పర్సన్ గా University of Hyderabad associate professor doctor Airala Lokananda Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఫైనాన్షియల్ మోడలింగ్ ఒక కంపెనీ యొక్క ఆర్థిక దృక్పథాన్ని నిర్మించడానికి వ్యాపార కార్యకలాపాలను విశ్లేషించడంలో ప్రాధాన్యత కలిగి ఉందన్నారు. వ్యాపార ఆర్థిక స్థితి, పోర్ట్ఫోలియో పనితీరు, సంక్లిష్ట సంస్కరణను సూచించడంలో సహాయపడుతుందని వివరించారు. ఫైనాన్షియల్ రిసైలెన్స్ పొందడానికి అవసరమైన సూచనలను విద్యార్థులకు సూచించారు. సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్, డెట్ మేనేజ్మెంట్ పై దృష్టి కేంద్రీకరించడం వల్ల వ్యక్తులు బలమైన ఆర్థిక పునాదిని ఏర్పాటు చేసుకోవచ్చని, విద్యార్థులు వీటిపై అవగాహన పెంచుకోవాలన్నారు. కార్యక్రమంలో విభాగాధిపతి డాక్టర్ గీతాదేవి, విద్యార్థులు పాల్గొన్నారు. తంబళ్లపల్లె నియోజకవర్గం కురబలకోట మండల సర్వసభ్య సమావేశం 12వ తేదీ శుక్రవారం జరగనున్నట్లు ఎంపీడీఓ హరినారాయణ తెలిపారు. ఉదయం 11 గంటలకు మొదలయ్యే సమావేశానికి ప్రజాప్రతినిధులు, అధికారులు హాజరు కావాలన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.